దేశ వ్యాపార రంగంలో ఈ ఏడాది ఐపీఓల హవా నడుస్తోంది. షేర్ మార్కెట్ మీద ఆసక్తి ఉన్న ఔత్సాహికులు ఐపీఓలపై మక్కువ చూపిస్తున్నారు. అసలు ఏంటి IPO? షేర్లు కొనాలనుకున్నప్పుడు గుర్తుంచుకోవాల్సిన అంశాలేంటి? IPO వల్ల కంపెనీకి, కొనేవారికి లాభమేంటి? వారం ఐపీఓలకు వచ్చిన కంపెనీలు ఏంటి అనే విషయాలపై దూరదర్శన్ యాదగిరి సమగ్ర కథనం. స్టాక్ ఎక్స్చేంజీల్లో నిత్యం జరిగే ట్రేడింగ్ని సెకండరీ మార్కెట్ అంటారు. కంపెనీతో సంబంధం లేకుండా దాని షేర్లను మరొకరి దగ్గర నుంచి కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు. అలా కాకుండా కంపెనీకి చెందిన కొన్ని వాటాలను నేరుగా కొనడానికి వీలు కల్పించేదే IPO. కంపెనీ తొలిసారి వాటాలను మామూలు ప్రజలకు అమ్మడమే ఇనిషియల్ పబ్లిక్ ఆఫరింగ్ అంటారు. ఐపీఓకి రావాలనుకున్న కంపెనీ ముందుగానే ఆ వివరాలు ప్రకటిస్తుంది. ప్రజలకు ఆఫర్ చేస్తున్న వాటా విలువ ఎంత ఉండబోతోంది, ఇష్యూ ఓపెనింగ్ క్లోజింగ్ తేదీలు, మార్కెట్ లాట్ ఎంత లాంటి విషయాలన్నీ ముందే చెప్తుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన మరో విషయం ఏమిటంటే, మన దగ్గర కొనడానికి డబ్బున్నా 500 1000 షేర్లు కొనాలని దరఖాస్తు చేసినా అవన్నీ తప్పనిసరిగా వస్తాయన్న గ్యారంటీ లేదు. డిమాండ్ ఎక్కువగా ఉంటే మనం కొనాలనుకున్నన్ని షేర్లు ఇవ్వకుండా తగ్గించి ఇస్తుంటారు. దరఖాస్తు చేసిన వాళ్ళందరికీ షేర్లు ఇవ్వడం కూడా సాధ్యం కాదు కాబట్టి కంప్యూటరైజ్డ్ లాటరీ ద్వారా కొందరికి అలాట్ చేస్తారు. అలాట్మెంట్ పూర్తయ్యాక కంపెనీ స్టాక్ ఎక్స్చేంజీలో లిస్ట్ అవుతుంది. అప్పుడు ఎవరైనా వాటిని కొనడం, అమ్మడం చేయవచ్చు. ఐపీఓలో షేర్లను నేరుగా కంపెనీ నుంచి కొంటాం కాబట్టి వాటి విలువను కంపెనీనే నిర్ణయిస్తుంది. సంస్థ నెట్వర్త్ను బట్టి షేరు విలువని నిర్ధారిస్తారు. కాగా ఏదైనా బ్రోకింగ్ సంస్థ సహాయంతో డీమ్యాట్ ఖాతా తీసుకుంటే ఐపీఓను ఎవరైనా కొనుక్కోవచ్చు. అయితే కొనే వాళ్ళలో ముఖ్యంగా 4 రకాల వాళ్ళుంటారు. రిటైల్ ఇన్వెస్టర్లు, నాన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్లు, క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్లు, సిబ్బంది. రిటైల్ ఇన్వెస్టర్లు అనగా 2 లక్షలు అంతకన్నా తక్కువ మొత్తం పెట్టుబడి పెట్టే సాధారణ పౌరులు. స్టాక్ బ్రోకింగ్ కంపెనీల ద్వారా ఐపీఓలో ఇన్వెస్ట్ చేసేటప్పుడు 2 లక్షలు మాత్రమే పెట్టుబడి పెట్టవచ్చు. మామూలు షేర్స్కి ఆ పరిమితి ఉండదు. నాన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ అనగా 2 లక్షల కన్నా ఎక్కువ పెట్టుబడి పెట్టగలిగే వాళ్ళు. వీళ్ళు ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఖాతా ద్వారా పెట్టుబడి పెట్టాలి. గరిష్ట పరిమితి అనేది ఉండదు. క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ బ్యాంకులు, బీమా సంస్థలు, మ్యూచువల్ ఫండ్ కంపెనీలు లాంటివి. వీరికి స్టాక్ మార్కెట్ మీద మంచి అవగాహన ఉంటుంది. మనం ఈ కంపెనీల్లో డబ్బులు పెడితే వాళ్ళు మన తరపున ఇన్వెస్ట్ చేస్తారు. 10 కోట్ల కన్నా ఎక్కువ పెట్టుబడి పెట్టిన వారిని యాంకర్ ఇన్వెస్టర్లు అంటారు. కాగా IPO ఆఫర్ చేస్తున్న కంపెనీలో పనిచేస్తున్న సిబ్బంది కూడా తమ కంపెనీ ఐపీఓలో పెట్టుబడి పెట్టవచ్చు. అమ్మకానికి ఉన్న వాటాల్లో ఈ 4 రకాల పెట్టుబడిదారుల్లో కొన్ని షేర్లను రిజర్వ్ చేసి పెడతారు. మరో ముఖ్య విషయం, రిటైల్ ఇన్వెస్టర్లు, సిబ్బంది కాకుండా మిగతా 2 కేటగిరీల వారికి పబ్లిక్ ఇష్యూ కన్నా ఒకరోజు ముందే షేర్ అలాట్మెంట్ అనేది జరుగుతుంది కాబట్టి అక్కడ డిమాండ్ని గమనించి కూడా రిటైల్ ఇన్వెస్టర్లు నిర్ణయం తీసుకోవచ్చు. కాగా ఈ వారం మార్కెట్ నుంచి నిధుల సమీకరణ పూర్తి చేసుకున్న సంస్థలు వచ్చే వారం స్టాక్ మార్కెట్లోకి ఎంట్రీ ఇవ్వనున్నాయి. మొత్తం 11 కంపెనీలు ఈ జాబితాలో ఉన్నాయి. మరోవైపు భారతదేశ IPO చరిత్రలో ఇప్పటివరకు కేవలం 2 ఐపీఓలు అత్యధిక శాతం సబ్స్క్రైబ్ అయ్యాయి. 2022 వరకు ఎల్ఐసి IPO 21,008 కోట్ల రూపాయల విలువతో సబ్స్క్రైబ్ అయ్యి చరిత్ర సృష్టించింది.
కాగా గత ఏడాది హ్యూండాయ్ మోటార్ కంపెనీ 27,870 కోట్ల రూపాయలతో సబ్స్క్రైబ్ అయ్యి అతిపెద్ద ఐపీఓగా నిలిచింది. కాగా IPO వల్ల కంపెనీకి వడ్డీ లేకుండా డబ్బు వస్తుంది. ఆ డబ్బుతో వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు, అప్పులు తీర్చుకోవచ్చు, కొత్త రంగాల్లో పెట్టుబడి పెట్టవచ్చు. IPO గురించి అందరూ చర్చించుకోవడం వల్ల కంపెనీకి బాగా పబ్లిసిటీ వస్తుంది, బ్రాండ్ వాల్యూ కూడా పెరుగుతుంది. అప్పటి వరకు కంపెనీలో భాగస్వాములుగా ఉన్నవారికి IPO వల్ల మంచి రిటర్న్స్ వస్తాయి. Bureau report, Doordarshan news.